బేబీ నాయన గారు, బొబ్బిలి రాజా గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. బాడంగి మండలం పాల్తేరు గ్రామం మరియు బొబ్బిలి మండలం అలజంగి గ్రామం వద్ద ఇవి రెండు కూడా వేగావతి నది పరివాహక గ్రామ పరివాహక ప్రాంత గ్రామాలు. రెండు గ్రామాలకి సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల వరకు వ్యవసాయ బోర్ పంపు సెట్లు ఉన్నటువంటి గ్రామాల అధ్యక్ష. పాల్తేరు గ్రామం అయితే వ్యవసాయానికి ఆదర్శం అధ్యక్ష. మా అధ్యక్ష మా ప్రాంతంలో వ్యవసాయానికి ఒక ఆదర్శమైనటువంటి గ్రామం, చాలా కష్టపడిన రైతులు. అక్కడ పాల్తేరు దగ్గర ఒక సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ఉంది అధ్యక్ష. గజపతినగరం నియోజకవర్గం దత్తిరాజేరుకి దత్తిరాజేరు మండలంకి యాభై ఐదు గ్రామాలకి, బాడంగి మండలంకి పద్దెనిమిది గ్రామాలకి ఒక సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ఉంది అధ్యక్ష. బాడంగి, పాల్తేరు, అలజంగి మధ్యన ఒక చెక్ డ్యామ్ కమ్ క్రాస్వే కడితే ఆ వెయ్యి పదిహేను వందల బోర్లు రీఛార్జ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సుమారు డెబ్బై ఐదు గ్రామాల త్రాగునీరుకు సంబంధించినటువంటి ఇన్ఫిల్ట్రేషన్ వెల్ కూడా రీఛార్జ్ అవ్వడానికి అవకాశం ఉంది అధ్యక్ష. కాబట్టి తమ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆ రెండు గ్రామాల రైతుల్ని డెబ్బై ఐదు గ్రామాల తాగునీరు అవసరాలని తీర్చే విధంగా చెక్ డ్యామ్ కమ్ క్రాస్వే మంజూరు చేసి అక్కడ ఆ ప్రాంత ప్రజలను ఆదుకోవాలని తమ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
ధన్యవాదాలు. జోగేశ్వరరావు.